చెప్తాను. ఇదే సందర్భంలో నిన్న నాకు కొంతమంది వ్యాపారస్తులు కలిశారు. కొంతమంది ఆదోనికి సంబంధించిన వ్యాపారస్తులు నన్ను కలిశారు. వాళ్ళల్లో కొంతమంది రైస్ మిల్లు నడుపుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు వచ్చి నేను క్యాండిడేట్ కాబట్టి ఆల్ the best చెప్పడానికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించారు. ఆ సందర్భంలో నేను వాళ్ళని అడుగుతా ఉన్నాను, ఏమిటి మీ వ్యాపారాలు ఎలా ఉన్నాయి ఆదోనిలో, ఏం చేస్తున్నారు అని మామూలుగా మాట్లాడుతా ఉన్నారు. వాళ్ళు వాళ్ళ కష్టాలన్నీ చెప్పుకుంటా ఉన్నారు. ఆదోనిలో సమస్యలన్నీ ఇలాగున్నాయి, ఆదోనిలో ఉన్న సమస్యల వల్ల ఆదోనిలో మమ్మల్ని ఎవరూ కూడా ప్రభుత్వం పెట్టిన పాలసీల్లో సమస్య ఉంటుంది, వీటిని అన్నింటినీ కూడా పరిష్కరించడానికి మా మా వైపు నుంచి ఎవరూ మాట్లాడితేలేరు. అందువల్ల ఆదోనిలో ఉన్నటువంటి వ్యాపారస్తులు ఎవరైతే మిల్లులు పెట్టుకుంటా ఉన్నారో వాళ్ళందరూ కూడా పక్క ప్రాంతాలకు వెళ్ళిపోతా ఉన్నారు. మీరు ఇక్కడ చూస్తే మీరు పక్కన కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బార్డర్ జిల్లాల్లో అంతా కూడా వంద వంద మిల్లు రైస్ మిల్లు కనబడతా ఉన్నాయి. అదే ఆదోనిలోకి వస్తే కనీసం పట్టుమని ఒక పదహైదు రైస్ మిల్లు కూడా పనిచేయట్లేదు అని వాళ్ళ ఆవేదనని వాళ్ళ బాధని వ్యక్తం చేస్తా ఉన్నారు. నేను వాళ్ళందరినీ అడిగినాను, అయ్యా ఈ ఇప్పుడు రైస్ మిల్లర్లు వ్యాపారస్తులతో పాటు ఆదోనికి ఎంతో సేవ చేస్తా ఉన్నారు. మీ దగ్గర వస్తువులు కొనేవాళ్ళు కానీ, మీ దగ్గర మీ పై ప్రజలు సేవలు తీసుకునే వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా మీకు ఎంతో రుణపడి ఉన్నారు. వ్యాపారస్తులంటే మాకు పూర్తి గౌరవం ఉంది. మిమ్మల్ని ఏ మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే నిరుద్యోగులకు సంబంధించి ఎంప్లాయ్మెంట్ నమోదు చేయుటకు ఆఫీస్ ఆదోనిలో లేదు, తప్పనిసరిగా ఉండాలి. అన్ఎంప్లాయ్మెంట్కి అంటే నిరుద్యోగులకి రిజిస్ట్రేషన్ చేసుకొని ఉద్యోగాలు వచ్చినప్పుడు వాళ్ళకి కేటాయించేటువంటి ఒక ఆఫీసు ఇక్కడ ఉండి తీరాల్సిందే. నేను ఎమ్మెల్యే అయిన వెంటనే దీన్ని కర్నూలులో ఉండేదానికి ఇక్కడ ఒక బ్రాంచ్ ఆఫీస్ని ఏర్పాటు చేసి రిజిస్ట్రేషన్లు కర్నూలుకు పోకుండా ఇంకెక్కడికి పోకుండా ఇక్కడే ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాను. ఇది సులభంగానే అయ్యే పని. ఇక రెండవది మాంగరి మండగిరి మండగిరి నిన్న మండగిరిలో కూడా నాకు చాలా మంది చెప్తాను, మండగిరి పంచ మండగిరిలో వైఎస్ఆర్సీపీ నాయకుడట, సర్వే నంబరు నాలుగు వందల ఎనభై ఒకటి ఏ కె రాముడు అని మునస్వామి అనేవాళ్ళు కబ్జా చేసుకున్నారట. వాళ్ళు సుమారుగా అరవై ఐదు సెంట్లు కబ్జా చేసుకుని ప్రజలకు అన్యాయం చేస్తా ఉన్నారు. కబ్జా ఎక్కడ పోయినా నాకు ఈ కబ్జాలే గోడ తగ్గలేలాగా, ఏ పల్లె కన్నా పోండి కబ్జా అంటారు, ఏ మూల కన్నా పోండి వైఎస్ఆర్సీపీ కబ్జాలు అంటారు. ఏమో ఇప్పుడు చూడండి, పెద్ద ఆయన పెద్ద పేపర్లు చూపిస్తా ఉన్నాడు, కబ్జాలకు సంబంధించిన పేపర్లు. ఈయన కోర్టుకి వెళ్తా ఉన్నాడు, ఇంకో చోటు ఇంకో చోటుకి వెళ్తా ఉన్నాడు. ఏంది ఈ కబ్జాలు ఈ ఊర్లో నాకు అర్థం కాదు. నేను మొన్నే చెప్పాను, ఎవడన్నా ఇప్పుడు ఇన్ని రోజులు ఓపిక పట్టినారు, కబ్జాలని నేను సహించను. చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాను, ఆదోనిలో కబ్జాలు ఉండడానికి వీల్లేదు.
నేను ఎమ్మెల్యే అయిన వెంటనే ఈ కబ్జా సర్దుకోండి, కబ్జా చేసే మనుషులు అందరూ కూడా, కబ్జా చేసే వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా, ఎమ్మెల్యే గారు కానీ అందరూ కానీ సర్దుకోండి. ఇప్పటికైనా సరే మీరు చేసిన కబ్జాలను వదిలిపెట్టేయండి. దయచేసి అర్థం చేసుకోవాలి, కబ్జాలు అన్నవి ఆదోనిలో ఉండడానికి వీల్లేదు. ఎవరెవరైతే కబ్జాలు చేసి ఉంటారో, నీతి నిజాయితీ ఉన్నటువంటి పేపర్లు ఎవరెవరి దగ్గర ఉంటాయో, సబ్ రిజిస్టర్ కాంప్లికేషన్స్ ఎలా ఉంటాయో, నాకు నిన్నే ఎంఆర్ఓ ఆఫీస్లో ఒక ఒకరి గురించి చెప్తాన్నారు. ఒక రెడ్డి గారు అట అక్కడ అక్కడ రెవెన్యూ ఆఫీసర్గా ఉన్నాడు. ఆయనే కబ్జాలకు సూత్రధారి, ఎమ్మెల్యే పక్క నుండి మొత్తం ఇవన్నీ నడిపేది ఆయనే అని చెప్తా ఉన్నారు. ఆయనకు కూడా చెప్తా ఉన్నా, అయ్యా ఇంకా మానుకో, ఇన్ని రోజులు చేసినావు, ప్రజలకు అన్యాయం చేసినావు, ప్రజల కడుపు కొట్టినావు, వాళ్ళ ఆస్తులను దోచుకున్నారు, ఇంకా ఆపండి చాలు. ప్రభుత్వ ఆస్తులను దోచుకోవడం, ప్రజల ఆస్తులు దోచుకోవడం ఇంకా ఆపితే బాగుంటుంది. ఆపకుంటే నేను ఇరవై రోజులు ఎమ్మెల్యే అయిన తర్వాత చాలా సీరియస్ యాక్షన్స్ ఉంటాయని, కబ్జాలని నిరోధిస్తానని ప్రజలకందరికీ హామీ ఇస్తా ఉన్నాను. ప్రజలు సుఖశాంతులతో ఉండాలా, హాయిగా వాళ్ళ ఆస్తిపాస్తుల్ని కాపాడుకునే మంచి వాతావరణాన్ని ఒకవైపు రెవెన్యూలో కానీ, ఒకవైపున పోలీస్ స్టేషన్లో కానీ, ఇంకోవైపున సబ్ రిజిస్టర్ ఆఫీసులో అన్నిటినీ నేను అనుసంధానం చేసుకుని తప్పనిసరిగా కబ్జాలకు గురైన వాళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళకందరికీ కూడా నేను హామీ ఇస్తా ఉన్నా, ధైర్యంగా ఉండండి, మీ కేసులన్నీ కూడా పోతాయి. ఆ కబ్జాలన్నీ విడిపించే బాధ్యత నేను తీసుకుంటాను. ఆ కబ్జాలు విడిపించి మీ స్థలాలు మీకు ఇప్పిస్తాను. ప్రభుత్వ స్థలాలు అంటే కాపాడుకుంటాను. గుడి గోపురాలకు సంబంధించిన స్థలాలు, మసీదుకి సంబంధించిన స్థలాలు, లేదా చర్చికి సంబంధించిన స్థలాలు కబ్జా అయినాయని చెప్తున్నారు, వాటిని కూడా విడిపించి దేవుడు ముందు పెట్టి దండం పెట్టుకుంటాను. అటువన్నీ చేసి మిమ్మల్ని సంతోషంగా ఉంచుతానని మాత్రం గట్టిగా చెప్తాను. ఈరోజు ఇక్కడ మీటింగ్లో మాట్లాడుతున్నాను. అలాగే రేపు అసెంబ్లీలో కూడా ఆదోని వ్యాపారస్తుల వైపు నుంచి ఆదోని వ్యాపారస్తుల సమస్యల గురించి మాట్లాడి, అవసరమైతే ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి ఏదైనా పాలసీల్లో తప్పు తప్పులు ఉన్నా సరే, మరేదైనా అధికారుల దగ్గర ట్యాక్సుల విషయంలో ఇబ్బందులు ఉంటే కూడా నేను వెళ్ళి మీకు సమస్యను తీర్చుకొని వస్తాను.
కెమెరా కెమెరా ఉన్ని ఉన్ని పెట్టు పెట్టు అది కవర్ హీట్ అయ్యేది, హీట్ అయింది.
మీరు వ్యాపారాన్ని బ్రహ్మాండంగా చేయండి. దీంట్లో నా స్వార్థం కూడా ఉందని చెప్పాను. నా స్వార్థం ఏంటి? నేను నియోజకవర్గం అంతా తిరిగి అందరూ కూడా చదువుకున్న వాళ్ళు కానీ చదువుకోలేని వాళ్ళు కానీ వీళ్ళందరికీ కూడా నిరుద్యోగం విపరీతంగా ఉంది. నిరుద్యోగాన్ని రూపుమాపుతానని, ఇక్కడ ఉద్యోగాలు లేవు కాబట్టి, ఇక్కడ పని లేదు కాబట్టి అందరూ వలసపోతా ఉన్నారు. అదే పని వలసపోయి ఏ పని అయితే చేస్తున్నారు వాళ్ళు కూడా అక్కడ మిల్లులో పనిచేస్తా ఉన్నారు, వాళ్ళు అక్కడ ఫ్యాక్టరీలో పనిచేస్తా ఉన్నారు, వాళ్ళు అదే రకంగా మాట్లాడుతూ ఉన్నారు. ఆ పనిని మీరు ఇక్కడే ఇవ్వగలిగితే ఆ ఎక్కడో పోయి వలస ఉండాల్సిన అవసరం ఏముంటుంది ఈ నిరుద్యోగులకంతా కూడా? ఇక్కడ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి చదువుకున్న వాళ్లకు, చదువుకునే వాళ్ళకి, పట్టణంలో ఉన్నటువంటి చదువుకున్న వాళ్ళకి అందరికీ కూడా తప్పనిసరిగా మీరు ఇక్కడే ఉద్యోగాలు సృష్టించండి.
మొత్తం ఒకటి క్లాత్ తీసుకురా శాలువా శాలువా తీసుకురా శాలువా.
మీ మిల్లులు బాగా ఉండాలి. నేను అడిగాను వాళ్ళని, మీ మిల్లు ఎంతమంది పనిచేస్తారు అంటే మా మిల్లు ఇరవై మంది, ముప్పై మంది, యాభై మంది ఇట్లా కలిపి ఒక రెండు వేల మంది పనిచేస్తారు. చాలా సంతోషం. మీరు రెండు వేల ఉద్యోగాలు ఇచ్చారు, మీకు ధన్యవాదాలు. ఇంకా పెంచండి దీన్ని. ఇంకా ఎంత పెంచగలిగితే నేను ఎవ్వరూ కూడా ఆదోని నుంచి వలస పోకుండా కాపాడుకోగలుగుతాను. అది నా స్వార్థం. అందువల్ల మీరు మిమ్మల్ని మీరు వ్యాపారస్తులుగా మిమ్మల్ని సంతోషంగా పెట్టే బాధ్యత నాది. మీది మీ మీ దగ్గర ఎవరైనా లంచం అడుగుతూ ఉన్నా, మీ దగ్గర ఎవరైనా కమిషన్లు అడుగుతా ఉన్నా, మీ దగ్గర మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తా, మీ మీద ఏమైనా కబ్జాలు చేస్తా ఉన్నా, మీరు బాగున్నారని చెప్పి ఎవరన్నా మీ మీద పడి ఇబ్బంది పెడతా ఉంటే అవన్నీ నేను చూసుకుంటాను. భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం పారిశ్రామికంగా ఎదగడం. ఆదోనిలో ఒకప్పుడు రెండవ బాంబే అని చెప్పేవాళ్ళు. రెండవ బాంబే అంటే ఏంటి? అన్ని పరిశ్రమలు ఇక్కడ ఇక్కడ కూడా ఉండేవి అని అర్థం. అంతమందికి ఉద్యోగాలు ఉండేవి. ఒకప్పుడు స్పిన్నింగ్ మిల్లు ఉండేవి.